ఆత్మీయ తండ్రి కొరకు కూడా ఈరోజు కొన్ని కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను వచనం ఒకసారి చదవండి. నాలుగో అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం. ఆ ఆత్మీయ తండ్రి కొరకు ధ్యానం చేసుకుందాం.
క్రీస్తునందు
ఆ చదువు.
క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు లేరు.
క్రీస్తునందు నీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. అలా వింటున్నారు? నీకు క్రీస్తునందు ఉపదేశకులు అనగా చాలా మంది దైవ సేవకులు ఉన్నారు. టీవీ స్పీకర్స్ ఉన్నారు, యూట్యూబ్ సెలబ్రిటీ స్పీకర్స్ ఉన్నారు, సభల్లో బలంగా వాడబడుతున్న అభిషక్తులైన అపోస్తులు ఉన్నారు, ప్రపంచ దేశంలో బహుబలముగా దేవుని చేతిలో వాడబడుతున్న దైవజనులు ఉన్నారు, ఆయా సంఘంలో సేవకులుగా పిలబడుతున్న సేవకులు ఉన్నారు. పదివేల మంది, చాలా మంది సేవకులు, చాలా మంది ఉపదేశకులు, చాలా మంది అపోస్తులు ఉన్నారు. అయితే ప్రతి సార్వత్రిక సంఘానికి ఒక్క తండ్రి మాత్రమే ఉంటాడు. అతడే ఆత్మీయ తండ్రి. ఆత్మీయ తండ్రి సంఘమంతటికి కూడా సంఘాన్ని ప్రేమించి మోసి నడిపించే వ్యక్తే ఆత్మీయ తండ్రి. నిన్ను క్రీస్తులో కనిన వ్యక్తే ఆత్మీయ తండ్రి. పౌలు అంటాడు, నేను సువార్త ద్వారా మిమ్మల్ని కంటిని. పదహారవ వచనంలో అంటాడు. చదువు ఒకసారి.
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారై ఉండవలెనని మిమ్మల్ని.
ఆ ఆ ఆ ఆ ఇప్పుడు పౌలు అంటున్నాడు, నేను సువార్త ద్వారా మిమ్మల్ని కన్నాను, దేవుని వాక్యము ద్వారా నేను మిమ్మల్ని పెంచుతున్నాను, కాబట్టి మీరు నాకు ఆత్మీయ పిల్లలు. ఇప్పుడు సంఘానికి పది మంది పాస్టర్లు, పదివేల మంది పాస్టర్లు, పదివేల మంది అపోస్తులు, పదివేల మంది అభిషక్తులు, పదివేల మంది ఇదిగో ప్రవక్తలు కాదు. సంఘానికి బయట ఎంతమంది పదివేల మంది అపోస్తులు, ప్రవక్తలు, సేవకులు, మిషనరీలు, కాపర్లు ఉన్న సంఘానికి మాత్రం ఒకే ఒక్కడు, ఆయననే ఆత్మీయ తండ్రి. అందుగురించి సార్వత్రిక సంఘం అంతా కూడా నువ్వు ఏ డినామినేషన్లో ఉన్నా, నువ్వు ఏ మినిస్ట్రీలో ఉన్నా, నువ్వు ఏ ఉపదేశ క్రమాల్లో నడిపించబడుతున్నా, నీవు ఏ సిలువ సువార్త ద్వారా ఏ నాయకుడు, ఏ దైవ సేవకుడు నీ కొరకు ప్రయాసపడి కన్నీరు కార్చి నిన్ను రక్షణలోనికి తీసుకొని వచ్చి ఈ రోజు ఒక స్థితిలో నువ్వు నిలబడ్డావంటే దానికి కారకుడు ఏ దైవజనుడు, అతడే నీకు ఆత్మీయ తండ్రి. అతడు నిన్ను బాప్తిస్మం ద్వారా, యేసయ్య రక్తము చేత, యేసయ్య సువార్త ద్వారా నిన్ను ఆత్మీయంగా కన్నాడు. అతడు నీకు ఆత్మీయ తండ్రి అయి ఉన్నాడు.
అందుగురించి పది మంది ఆత్మీయ తండ్రులు, పదివేల మంది ఆత్మీయ తండ్రులు లేరు. ఆత్మీయ తండ్రి అంటే ఒక్కడే. భౌతిక తండ్రి ఒక్కడే ఉంటాడు, ఆత్మీయ తండ్రి కూడా ఒక్కడే అయి ఉండాలి. ఈరోజు ఎంతమంది చంచల మనస్సుతో లేరండి? ఆత్మీయ తండ్రి దగ్గర రక్షణ పొందుతారు, ఎక్కడెక్కడో పరిగెత్తి తిరుగుతారు, ఏదేదో సంఘాలకు వెళ్ళిపోతారు, తొట్టిలో ఉన్న విశ్వాసంలాగా ఉంటారు, వారికి నచ్చినట్టుగా జీవిస్తారు. ఒక పాస్టర్ గారు పట్టుకోరు, ఒక సంఘంలో నాటబడరు. ఎక్కడ ఏ బోధ పడితే ఆ బోధలోనికి వెళ్ళిపోవడం, ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ అక్కడికి వెళ్ళడం, ఎక్కడ పేర్లు పెట్టి పిలుస్తున్నారంటే అక్కడికి వెళ్ళడం, అక్కడ కింద పడగొడుతున్నారంటే అక్కడికి వెళ్ళడం. అర్థమవుతుందమ్మా? అక్కడ పాస్టర్ గారు అట ఖర్చు ఇలాగంటే డామన్ అందరు కింద పడిపోతున్నారంటే అక్కడికి వెళ్ళడం. ఆత్మీయ తండ్రి ఉన్నాడా నీకు? నిన్ను ప్రేమగా పెంచి, నిన్ను వాక్యముతో పోషించి రేపు రాకడకు సిద్ధపరిచే ఆత్మీయ తండ్రి నాయకత్వంలో ఉన్నావా నీవు? ఆత్మీయ తండ్రి బాధ్యత ఏమిటి అనుకుంటున్నారు? ఆత్మీయ తండ్రి ప్రతి సంఘంలో ఒక్కొక్క కుటుంబం కొరకు రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నీవు నాకు ఇచ్చిన ఈ ఆత్మీయ బిడ్డలందరినీ కూడా నీ రాకడకు సిద్ధపరచునైనా, వారి కుటుంబాలను కాపాడయ్యా, వారి కుటుంబాలకు మేలు చేయాలని ప్రతిదినం నీ కొరకు దైవ సేవకునిగా బాధ్యత అప్పగించబడిన ఆత్మీయ తండ్రులు నీ కొరకు కన్నీరు కారుస్తారు. అందు గురించి ఎప్పుడైనా నీవు ఏ ఆత్మీయ తండ్రి చేత, అంటే ఏ పాస్టర్ గారి ద్వారా రక్షణ పొందావో, బాప్తిజం పొందావో, సువార్త అందుకున్నావో, ఆ నాయకత్వంలో నువ్వు నడిపించబడుతూ ఉండాలి. ఏ పరిస్థితుల మధ్య ఉన్నది ఈ రోజు నీ ఆత్మీయ స్థితి? ఏ పరిస్థితుల మధ్య నడిపించబడుతున్నావు నీ జీవితం? ఎటు పడితే అటు గాలికి లేచిపోయే పొట్టులాగున్నావా? ఏ బోధ పడితే ఆ బోధలోనికి పరిగెత్తుతున్నావా? ఎక్కడ మంచిగా చర్చి కనబడితే ఆ చర్చిలోనికి వెళ్ళి సావాసం చేస్తున్నావా? వంద మంది పాస్టర్లు కలిపితే వంద మంది పాస్టర్లతో నువ్వు పరిచయాలు పెంచుకుంటే రేపు నీకు ఏదైనా జరగకూడదు జరిగితే ఏ పాస్టర్ నీ కొరకు ప్రార్థన చేసేవాడు ఉండడు. ఏ నువ్వు వంద మంది పాస్టర్లు ఫోన్ చేసినా ఏదో నీ తృప్తి కొరకు ఒక సెకండ్ ప్రార్థన చేసి పెట్టేస్తారు అంతే, వాళ్ళు నీ కొరకు ఏడవరు. నువ్వు అదే ఒక నాయకత్వంలో ఉంటే, ఒక దైవ సేవకునికి అప్పగించుకుంటే, ఒక సంఘానికి అప్పగించుకుంటే, అతడు నీ బాగు కొరకు నువ్వు బాగుపడేంత వరకు కూడా కన్నీరు కార్చి నీ విడుదల పొందే వరకు కూడా పెనుగులాడుతూనే ఉంటాడు దేవుడి సన్నిధిలో. అతడే ఆత్మీయ తండ్రి అయి ఉన్నాడు.